Hi friends, welcome to Nagaraju G.N channel. November 24వ తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్లో అయితే ఈ దూడ్లపైకి అయితే ఎద్దులు ధరలు అయితే అయినాయి. మళ్ళీ ఎంతకైనా కనుక్కుందాము. పత్తికొండ మార్కెట్లో అయితే ఈ విధంగా అయితే రైతులు అయితే చూసుకుంటున్నారు. చూద్దాం మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే వస్తాయనేది. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.
వెళ్తావా? దినం తోలి తోలి చాలా అయిపోయింది.
అది ఎంతమంది ఎక్కినా అంతే వచ్చేది మొన్న.
ఇప్పుడు గొంతును బట్టి పోతావు నా ఎద్దులు కానీ అవి కానీ. మేడం. ఏ బాగా పోతా పోయేది ఏంటి పోవు. ఇది శివంగా అంతకంటే రావడమా? బిల్లులు లేవు కదా పాపము, తొనలాడుతుంది రాళ్ళ. మళ్ళీ ఎంతకైనా కనుక్కుందాము. ఇక్కడ కొన్న మన రైతు అన్నాడు, మన సబ్స్క్రైబర్ అన్న. అన్న వ్యాపారస్తులు కాదు, రైతులే కొన్నాడు. కొన్న మనిషి వ్యాపారస్తులు.
ఏదైనా కానీ అన్ని చూసి వ్యాపారం చేసుకోవాలా.
ఉండాలే, కరెక్ట్ ఉండాలి. గారి చూడలే.
నువ్వేనా కొనింది? ఎంత కొన్నా? 1,05,000. పళ్ళు? కడబలు. రైతులా, వ్యాపారస్తులా? ఎవరన్నా మీది? చిగిలి. పేరు? ఎవరైనా అడిగితే ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా? నెంబర్ చెప్పండి ఇది.
83 56 88 13
16. సరే. ఆయన వ్యాపారస్తులు, మళ్ళీ ఆయనకి ఏమైనా ధరలు వచ్చేసి ఇచ్చేస్తాడట. చూడండి మళ్ళీ.
ఈ పో తిప్పనా, 50, ఈ పో తిప్పనా, 50 ఈ పో.